కింగ్ మేకర్ చక్రం తిప్పడం తెలుగు రాష్ట్రాల్లో మూడు దశాబ్దాల క్రితం బాగా ప్రాచుర్యం పొందిన పదాలు. ఇవి మళ్లీ ఇప్పుడు వినిపించడం ఆరంభమైంది. అప్పుడు ఇప్పుడు అవి ఒకే వ్యక్తి చుట్టూ ముడిపడ్డాయి. ఆ వ్యక్తి చంద్రబాబు. కారణం జాతీయ రాజకీయాల్లో ఆయన మళ్లీ కీలక పాత్ర పోషిస్తుండడమే. అప్పట్లో ఐకే గుజ్రాల్, దేవేగౌడ, వాజ్పేయి ప్రభుత్వాల ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిన చంద్రబాబు ఆదివారం కొలువుదీరిన నరేంద్ర మోదీ సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటులోనూ కీలక భూమిక వహించారు. ఫలితంగా జాతీయ రాజకీయ యవనికపై చంద్రబాబు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మోదీ ప్రభుత్వ మనుగడకు తెలుగుదేశం మద్దతు అత్యంత కీలకం కావడంతో రాబోయే రోజుల్లోనూ జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు కీలకం కానున్నారు. ఈ పాత్రతో అమరావతి, పోలవరం నిర్మాణాలు సహా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులను సాధించడం చంద్రబాబుకు మరింత సులభం కానుంది.
ఢిల్లీ రాజకీయాలంటే ఒకప్పుడు ఉత్తరాది వారిదే ఆధిపత్యమని పేరు. స్వాతంత్ర్యం తర్వాత జవహర్లాల్ నెహ్రూ, ఆయన కుటుంబ సభ్యులే సుదీర్ఘకాలం ప్రధానులుగా ఉండటమే దీనికి కారణం. ఆ ఒరవడిని మార్చిన పార్టీ తెలుగుదేశం. నాలుగు దశాబ్దాల క్రితం లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో తెలుగుదేశం పార్టీ తెలుగువారు సహా దక్షిణాది వాణి వినిపించడంతో ఆ సాంప్రదాయం మొదలు కాగా ఇప్పుడు మళ్లీ ఆ పార్టీ జాతీయ రాజకీయాల్లో కీలకంగా మారింది. తెలుగుదేశం పార్టీ ప్రధాన మద్దతుతోనే కేంద్రంలో ఆదివారం నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పడటమే ఇందుకు కారణం. మోదీ ప్రభుత్వం మనుగడ సాధించాలంటే తెలుగుదేశం పార్టీ కీలకం కావడంతో ఆ పార్టీ అధినేత చంద్రబాబు రాబోయే ఐదేళ్లు జాతీయ రాజకీయాల్లో మెరవబోతున్నారు. జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు చక్రం తిప్పడం ఇదే తొలిసారి కాదు. నాలుగు దశాబ్దాల క్రితమే ఢిల్లీలో ఆ పార్టీ ముఖ్య భూమిక పోషించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించడంతో ప్రధాన ప్రతిపక్ష హోదాలో తెలుగుదేశం పార్టీ తొలిసారిగా తెలుగు వాణి వినిపించింది. ఆ తర్వాత కూడా అవసరం వచ్చిన ప్రతిసారి ఢిల్లీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించింది. జాతీయ పార్టీలతో సమానంగా ముఖ్య భూమిక వహించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హంగ్ లోక్సభ ఏర్పడగా అతిపెద్ద పార్టీగా వాజ్పేయి నేతృత్వంలో భాజపా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పదమూడు రోజులకే కూలిపోయింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు తదుపరి ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. తన వ్యూహ చతురతతో ప్రాంతీయ పార్టీలను ఏకం చేశారు చంద్రబాబు. యునైటెడ్ ఫ్రంట్ పేరుతో కూటమి ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ మద్దతుతో దేవగౌడ నేతృత్వంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి చంద్రబాబు చొరవే కారణం. కాంగ్రెస్తో విభేదాల కారణంగా కొద్ది కాలానికే దేవగౌడ ప్రధాని పదవికి రాజీనామా చేయగా ఆ తర్వాత ఐకే గుజ్రాల్ ప్రధాని కావడంలోనూ చంద్రబాబు ముఖ్య భూమిక పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాంగ్రెస్ మద్దతు ఉపసంహరణతో గుజ్రాల్ ప్రభుత్వం కూలిపోగా మధ్యంతర ఎన్నికలొచ్చాయి. ఆ ఎన్నికల్లోనూ హంగు లోక్సభ రాగా వాజ్పేయి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలోనూ చంద్రబాబుదే కీలక పాత్ర. అన్నా డీఎంకే మద్దతు ఉపసంహరణతో ఏడాదిలోనే వాజ్పేయి సర్కారు కూలిపోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం, భాజపా కలిసి పోటీ చేశాయి. ఇతర మిత్రపక్షాలతో కలిసి వాజ్పేయి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. తెలుగుదేశం బయట నుంచి మద్దతిచ్చి స్పీకర్ పదవిని మాత్రం తీసుకుంది. జీఎంసీ బాలయోగిని స్పీకర్ పదవి వరించింది. ఐదేళ్ల పాటు వాజ్పేయి ప్రభుత్వానికి తెలుగుదేశం మద్దతిచ్చింది. ఆ కాలంలో రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం ఎంపికలో చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత పదేళ్ల పాటు కొనసాగిన కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వంతో తెలుగుదేశం దూరం పాటించింది. తిరిగి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ఎన్డీఏతో కలిసి పోటీ చేయగా కూటమి విజయం సాధించింది. తెలుగుదేశం ప్రభుత్వంలో చేరింది. ప్రత్యేక హోదా డిమాండ్తో నాలుగేళ్ల తర్వాత ఎన్డీఏ నుంచి బయటకొచ్చింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం, భాజపా వేర్వేరుగా పోటీ చేయగా ఎన్డీఏ కేంద్రంలో తిరిగి అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఒక్కటై పోటీ చేశాయి. ఫలితాల్లో తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమి ఏపీలో ప్రభంజనం సృష్టించాయి. అయితే కేంద్రంలో ఎన్డీఏ రెండు వందల తొంభై మూడు సాధించినా అందులో భాజపా రెండు వందల నలభై స్థానాలు మాత్రమే సాధించింది. దీంతో పదహారు స్థానాలు సాధించిన తెలుగుదేశం సహా జేడీయూ వంటి పార్టీల మద్దతు కీలకంగా మారింది. ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు భాజపా తర్వాత తెలుగుదేశం అతిపెద్ద పార్టీ. మోదీ ప్రభుత్వ మనుగడకు ఇప్పుడు తెలుగుదేశం మద్దతే కీలకం. ఈ నేపథ్యంలో జాతీయ రాజకీయాల్లో ఆ పార్టీ అధినేత చంద్రబాబు మరోసారి ముఖ్య భూమిక పోషించే అవకాశం ఉంది. మోదీ ప్రభుత్వం కొనసాగాలంటే తెలుగుదేశం మద్దతు కీలకం కావడంతో ఏపీకి కావాల్సిన నిధుల కోసం డిమాండ్ చేసేందుకు చంద్రబాబుకు మంచి అవకాశం దక్కింది. ఐదేళ్ల జగన్ పాలనలో ఏపీ పూర్తిగా ధ్వంసమైపోయింది. పరిమితి లేని సంక్షేమ పథకాల అమలుతో రాష్ట్రం దివాళా తీసింది. ఏపీ ముందుకు సాగాలంటే కేంద్ర సాయం ఇప్పుడు అత్యావశ్యకం. ఇక రాజధానిగా అమరావతి నిర్మాణానికి కేంద్ర నిధులే కీలకం. పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేయాలన్నా కేంద్రం సాయం అవసరం. పరిశ్రమల ఏర్పాటు, అభివృద్ధి పథకాలు కొనసాగించాలన్నా కేంద్రం నిధులు అందించనిదే ముందుకు సాగలేని స్థితి. వీటన్నింటికీ నిధులు డిమాండ్ చేసేందుకు తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మంచి అవకాశం దక్కింది. ఇక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలన్నా ఇదే మంచి తరుణం. ఆ పరిణామాలన్నింటి నేపథ్యంలో జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం, ఆ పార్టీ సహా అధినేత చంద్రబాబు పేరు రాబోయే రోజుల్లో ఢిల్లీలో ప్రధానంగా వినిపించనుంది.